హాయ్ ఫ్రెండ్స్, నేను మీ వెంకీని. మన ఛానల్ పేరు వచ్చేసి Venky Manuboti. మన ఛానల్ ఫస్ట్ టైం ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేశారంటే నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో అనేది మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. ఇలా మన ఛానల్లో ఎవరైనా సరే మీ జీవాలు ఇలా అమ్మకానికి పెట్టాలి అన్నప్పుడు ఫోన్ అడ్డం పట్టుకున్న తర్వాత కెమెరా వీడియో అనేది ఆన్ చేసి రెండు నిమిషాలు లేదంటే మూడు నిమిషాలు అనేది నీట్గా వీడియో తీసి, గొర్రెలు అయితే ఎన్ని గొర్రెలు ఉన్నాయి, వాటికి ఎన్ని పిల్లలు ఉన్నాయి, ఇంకా మేకలు అయితే ఎన్ని మేకలు, వాటికి ఎన్ని పిల్లలు ఉన్నాయి, ఇంకా పొట్టేళ్ళు మేకపోతులు అలా అయితే ఎన్ని పొట్టేళ్ళు ఉన్నాయి, ఎన్ని మేకపోతులు ఉన్నాయి, వాటి ఏజ్ వయసు ఎంత, లైవ్ వెయిట్ బరువు ఎంత వస్తాయి, మీ విలేజ్ పేరు, మీ మండలం పేరు, మీ జిల్లా పేరు అనేది నీట్గా రాసి కింద టైటిల్లో కానీ స్క్రీన్ పైన కానీ వెంకీ అనేది మన ఛానల్ పేరు అనేది ఉంటుంది. ఆ నెంబర్కి మీరు వాట్సాప్ చేశారంటే ఇలా మన ఛానల్లో మీ వీడియోస్ అనేది నేను అప్లోడ్ చేస్తాను. మన ఛానల్లో వీడియో చూసి మీ చుట్టుపక్కల ఏరియా వాళ్ళు కానీ జీవాలు కావాలనుకున్న వాళ్ళు ఎవరైనా సరే కింద టైటిల్లో మీ నెంబర్ అనేది పెడతాను కాబట్టి మీ నెంబర్కి అనేది కాల్ చేసి, మీ ఫోన్ నెంబర్కి అనేది కాల్ చేసి, మీ విలేజ్ అయితే మీ విలేజ్, ఫామ్ అయితే ఫామ్ దగ్గరకు వచ్చి మీ జీవాలు అనేది కొన్ని తీసుకెళ్తారు. ఓకేనా? ఇంకా వీడియో విషయానికి వస్తే వీడియోలో కనిపించే మొత్తం నెల్లూరు జుడిపి గొర్రెలు అనేది మనకి మొత్తం టోటల్ ముప్పై ఐదు గొర్రెలు కదా, మొత్తం ముప్పై ఐదు సూడి గొర్రెలు మనకు అమ్మకానికి ఉన్నాయి. ఈ ముప్పై ఐదు సూటి గొర్రెలు జత ప్రైజ్ ఏం చెప్తున్నారు, ఇది అడ్రస్ ఎక్కడని చెప్పే ముందు కొన్ని విషయాలు అయితే మాట్లాడుకుందాం. చాలా రోజుల తర్వాత నేను లైవ్లోకి వెళ్ళి వీడియోస్ అనేది తీస్తున్నాను. ఎందుకంటే ఈ మధ్య కాలంలో మ్యాక్సిమం అన్న వాళ్ళే వీడియోస్ పెడుతున్నారు, అవే నేను అప్లోడ్ చేస్తున్నా. అవతల వాళ్ళకి క్లారిటీ ఉండడం వల్ల వీడియోలో అన్న వాళ్ళు పంపించే వీడియోస్ అర్థం కావడం లేదు. కాబట్టి నేనే దగ్గర మా చుట్టుపక్కల పల్లెల్లో రైతుల దగ్గర ఉన్నాయంటే నేనే లైవ్లోకి వెళ్ళి ఆ వీడియోస్ అనేది తీస్తున్నా. ఇప్పుడు నేను ఈ వీడియో అనేది నేనే లైవ్లోకి వెళ్ళి అనేది వీడియో తీస్తాను. ఇక్కడ పిల్లలు లేవు కాబట్టి ఓన్లీ మనకి సూడు గొర్రెలు అనేది ఉన్నాయి. సూడు గొర్రెలు అంటే మనకి దగ్గర దగ్గర ఒక నెల రెండు నెలలు అనేది కాదు, ఇవి వచ్చేసి దగ్గరలో ఈనేటి కొన్ని ఉన్నాయి. రెండు నెలలు దాకా ల్యాజూటి గొర్రెలు దగ్గరలో అయిన గొర్రెలు కొన్ని ఉన్నాయి. ల్యాజూటి గొర్రెలు అనేది మిగతా మనకి రెండు నెలలు అనేది టైం పడుతుంది. మొత్తం ఈ కట్ట అనేది మనకి ముప్పై ఐదు సూటి గొర్రెలు జత ప్రైజ్ అనేది అన్నవాళ్ళు ఇరవై ఏడు వేల ఐదు వందలుగా చెప్తున్నారు బ్రదర్. ఇరవై ఏడు వేల ఐదు వందలుగా చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ రేట్ కన్నా ఖచ్చితంగా బేరం ఉంటుంది. ఏదైనా సరే బ్రదర్, మన ఛానల్లో వీడియోస్ పెట్టినప్పుడు గొర్రెలైనా సరే పొట్టేళ్ళైనా సరే ఏవైనా సరే మన ఛానల్లో వీడియోస్ పెట్టినప్పుడు లైవ్ లేకి వెళ్ళండి. ఎందుకంటే వీడియోలో చూసేదానికి దగ్గరికి వెళ్ళి లైవ్లో చూసేదానికి చాలా తేడా అనేది ఉంటుంది. అవి పొట్టేళ్ళైనా సరే గొర్రెలైనా సరే ఏవైనా సరే లైవ్ లేకి వెళ్ళేసి గొర్రెలు మేకలు అయితే వాటికి పొల్లు ఏదైనా ఉన్నాయా, గుడ్డి కళ్ళు ఏదైనా ఉన్నాయా, పొల్లు లేని గొర్రెలు ఏదైనా ఉన్నాయా, ఇంకేదైనా ప్రాబ్లం ఉందనేది చూసుకోండి. ఈ ఫోన్లో అడ్వాన్స్లు వేసుకోవడం కానీ ఫోన్లో బేరాలు చేసుకోవడం చేయొద్దు బ్రదర్. ఎందుకు చెప్తున్నా అర్థం చేసుకోండి. ఇది అడ్రస్ వచ్చేసి మనకి నెల్లూరు జిల్లా రాపూరు మండలం ఓబులాయిపల్లి విలేజ్ బ్రదర్. ఇవి వచ్చేసి మనకి నెల్లూరు జిల్లా రాపూరు మండలం ఓబులాయ్ పెంచుల కోన దగ్గరలో ఓబులాయిపల్లి విలేజ్లో అయితే మనకి ఈ కట్ట అనేది ఉన్నాయి. కావాలనుకున్న వాళ్ళు కాల్ చేయండి. ఈ మొత్తం మనకి టోటల్ ముప్పై ఐదు గొర్రెలు జత అనేది మనకి ఇరవై ఏడు వేల ఐదు వందలు అని చెప్తున్నారు. ఫైనల్ రేట్ కదా, ఖచ్చితంగా బేరం ఉంది. లైవ్ లేకి వెళ్ళండి, చూసి మీకు నచ్చిన తర్వాత కొనుక్కోండి. ఈ కట్టే కాకుండా వేరే కట్టలు కూడా మనకి సూటి గొర్రెలు ఉన్నాయి, పిల్ల గొర్రెలు ఉన్నాయి. మీకు ఎలాంటి గొర్రెలు కావాలనేది ఫోన్ చేశారంటే ఫోన్లో అనేది మన ఇన్ఫర్మేషన్ అయితే మాట్లాడతాను. ఎందుకంటే ప్రతిదీ మనం వీడియోలో చెప్పేదానికి కుదరదు. అడ్వాన్స్లో అయితే వేసుకోవద్దు, ఎందుకంటే అడ్వాన్స్లో వేసుకోవడం మళ్ళీ అక్కడికి వెళ్ళి మాకు నచ్చలేదు మా అడ్వాన్స్ మాకు ఇవ్వడం అనేది జరగవు. కాబట్టి అట్లాంటివి అయితే చేయొద్దు. ఎందుకు చెప్తున్నా అర్థం చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Okay, thank you brother.